సూర్య భగవానునికి యమధర్మరాజు, యమున కుమారుడు, కుమార్తెలు. యమునకు అన్నగారంటే విపరీతమైన అభిమానం. సమవర్తి యమధర్మరాజు సోదరి యమున వివాహమై అత్తగారింటికి వెళ్ళింది. అలా వెళ్ళిన యమున తన సోదరుడు యమధర్మరాజుని తన ఇంటికి ఎన్నోసార్లు రమ్మని కోరింది. కానీ ఆయనకు తీరిక ఉండేదే కాదు. యమలోకంలో పాపుల్ని శిక్షించే పనిలో రాత్రి వరకు తీరిక ఉండదు. పాపం చెల్లెల కోరిక తీర్చలేదని బాధపడేవాడు. కాలం గడిచిపోతూ ఉంది. చివరికి వీలు చేసుకుని సోదరి ఇంటికి అనుకోకుండా ఒకనాడు ఆయనకు చెల్లెలింటికి వెళ్దామని అనుకున్నాడు. ఆ రోజు కార్తీక శుద్ధ విదియ. రాకరాక సోదరుడు వచ్చాడని యమున ఎంతో సంతోషపడింది. చెల్లెలు యమున సంతోషంగా అన్నయ్యకు ఇష్టమైన పదార్థాలు వండి దగ్గర కూర్చొని కొసరి కొసరి వడ్డించింది. ఎంతో కాలానికి కార్తీక శుద్ధ విధేనాడు కలవటంతో సోదరి సోదరులు ఎంతో ఆనందించారు. ఆ సంతోషంతో యమధర్మరాజు సోదరిపై ప్రేమతో, నాకిష్టమైన పదార్థాలతో భోజనం పెట్టావు, నీకేదైనా వరమిస్తాను కోరుకో అని యమునకు చెప్పాడు. దీంతో యమునాదేవి, అన్నయ్య, లోక కళ్యాణం కోసం నాకు ఒక వరమివ్వు అని అడిగింది. ఈ కార్తీక శుద్ధ విధేనాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి అన్న తమ్ముడు భోజనం చేస్తాడో నీవు ఎట్టి పరిస్థితిలో వారి జోలికి వెళ్ళొద్దని, అటువంటి సోదరులకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఇది నా కోరిక అని యమధర్మరాజుని యమున అడిగింది. ఈ కోరికకి యమధర్మరాజు సంతోషించాడు. లోక కళ్యాణం కోసం అడిగావు కనుక తదాస్తు అని చెల్లెల్ని దీవించి వెళ్ళాడు. దీంతో ఈరోజు అక్క చెల్లెలు చేతి వంట ఎవరైతే భోజనం చేస్తారో వారికి అపమృత్యు దోషం అంటే అకాల మరణం లేకుండా ఉంటుంది. సోదరుడికి భోజనం పెట్టిన ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని యముడు వరాలిచ్చాడట. అలా ఈ వరం సంప్రదాయంగా మారింది. కనుక ఈరోజు సోదరులు తమ సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తిని ఆప్యాయంగా బహుమతిని ఇచ్చి వస్తారు. మీ సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి ఆమెకు ఆశీస్సులు అందచేసి రావాలి.